అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం గడుస్తున్నా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా రోజుకో టాపిక్ డైవర్షన్తో రాజకీయ లబ్ధి పొందుతున్నారని బీఆర్ఎస్ నేత వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి సర్కారును ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న మోసాలను అనుక్షణం తెలుపుతున్న ప్రజానాయకుడు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ తప్పుడు కేసులు బనాయిస్తుందన్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎఫ్ఐఆర్లు బుక్ చేసినా ప్రజలకు ఇచ్చిన హామీలపై, అమలు కాని హామీలపై అడుగడుగునా ప్రశ్నిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచేదాకా పోరాడుతామని వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు.
నువ్వు ప్రజానాయకుడు అయితే, నీ మాటకు విలువ ఉంటే ఫస్ట్ నువ్వు 6 గ్యారంటీలు అమలు చేయి, ఈ 49,000 కోట్ల రుణమాఫీ చేయి, రైతు భరోసా ఇయ్యి, కూలీ రైతు భరోసా ఇవ్వు, ఆటో రిక్షా వాడికి 12,000 ఇవ్వు, ప్రతి మహిళకు 2,500 ఇవ్వు, తులం బంగారం ఇవ్వు కళ్యాణ లక్ష్మి మీద. ఎక్కడా నువ్వు ఇచ్చింది ఏమీ లేదు. నీ నోటికి తీటెక్కువై నీ నోటి తీటతోని ఇటు కేటీఆర్నో హరీష్ రావునో కేసీఆర్ మీదనో కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 50,000 ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పుకుంటున్నాం. అది కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలే. నిరుద్యోగులకు ఉద్యోగ భృతి అన్నావు, అది ఎక్కడ ఇచ్చింది లేదు. ఇట్లా తెలంగాణ ప్రజల్ని వంచించి తెలంగాణ ప్రజల్ని మోసం చేసినటువంటి చరిత్ర నీది. మేము ఏది ఏమైనప్పుడు కూడా హరీష్ రావు గారి మీద పెట్టినటువంటి కేసులు వెంటనే వెంటనే విత్డ్రా చేసుకోవాలి. లేకుంటే గ్రామాలకు మీరు రండి, మీరు ఇచ్చిన హామీల మీద నిలబెడతాం, నిలదీస్తాం. ప్రజలు ఊరు పొలిమేర దాటే వరకు తరిమి కొడతాం.